పాషా నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ పన్నెండో తారీఖు అండి. ఈరోజే ఢిల్లీకి అయితే రావడం అయితే జరిగింది. చాలా రోజులు అయింది మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు కూడా రా రావట్లేదు, పెట్టట్లేదు. రీజన్ ఏంటంటే మ్యాక్సిమం మీ అందరికి తెలిసే ఉంటుంది. కొంతమందికి నా ఆరోగ్యం అనేది గత ఒక మూడు నెలల నుంచి బాగాలేదండి. ఏమైందంటే ఇక్కడ ఫుడ్ అనేది, ఇక్కడ వాతావరణం, ఇక్కడ పొల్యూషన్, మెయిన్ మెయిన్ పొల్యూషను, దీనివల్ల ఇక్కడ సరిగ్గా తిని తినక మన రైసు మన ఫుడ్డు ఏది ఉండదు. దానివల్ల ఏమైందంటే బ్లడ్లో వైరల్ ఇన్ఫెక్షన్ రావడం జరిగిందండి. దానివల్ల వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ బ్లడ్ ఎక్కడికైతే అవయవాలు బాడీ మొత్తం స్ప్రెడ్ అయిద్దో అక్కడ ప్రతి చోట బ్లడ్ అనేది చెడగొడుతుంది అన్నట్టు. అంటే why infection అంటే ఆల్మోస్ట్ ఒక క్రీములు, ఒక సూ స్మోక్ సూక్ష్మజీవులు లాంటివి, అలాంటివి బ్లడ్లో చేరడం జరిగింది. దాన్నే ఇన్ఫెక్షన్ అంటారు. ఆ కిడ్నీసు, లివరు, ఆ పేగులు, ఆ హార్టు చాలా ఎఫెక్ట్ అవ్వడం జరిగిందండి. అది కూడా చాలామంది డాక్టర్లు తెలుసుకోలేకపోయారు. ఆ తర్వాత ఫైనల్గా హైదరాబాద్లో యశోద హాస్పిటల్కు చేరిన తర్వాత అక్కడైతే ట్రీట్మెంట్ అయితే చేసుకోవడం జరిగిందండి. పూర్తిగా మనిషినే మనిషే బతకడు అనే సిచ్యువేషన్ నుంచి మళ్ళీ బతికి యథావిధిగా మళ్ళీ నా యొక్క పనిని, నా యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నాను. ఇది నాకు ఒక పునర్జన్మ లాంటిది. ఆ దేవుని ఆశీస్సులు, అలాగే నేను చేసిన మేలు కానీ నన్ను నన్ను కావాలనుకునే వాళ్ళు, నావాడు అనుకునే వాళ్ళు, వాళ్ళ ఆశీర్వాదాలు, నా వాళ్ళందరి ఆశీర్వాదాలు తోని మళ్ళీ బతికి నా యొక్క జీవితాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇది రెండోసారి పునర్జన్మ లాంటిది ఇది నాకు. ఏదున్నా సరే గతం గతహ. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, లిఫ్ట్ చేయలేదు. మా వాళ్ళు ఫోన్ కూడా ఫోన్ అసలు ఫోన్ ఎత్తే పరిస్థితి లేదు. నేను చాలా క్రిటికల్ పొజిషన్లో ఉండే హాస్పిటల్ చేరి రీసెంట్గా నిన్ననే ఫోన్ అనేది నాకు తీసుకోవడం జరిగింది. ఈరోజు అయితే ఢిల్లీకి అయితే రావడం జరిగింది పన్నెండో తారీఖు. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయండి. కంటిన్యూస్గా యథావిధిగా మళ్ళీ కార్లు అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఎన్ఓసీలు ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయినాయండి, ఒకటో రెండో ఉన్నాయి. నేను హాస్పిటల్ ఉన్నా సరే వాళ్ళ ఎన్ఓసీలు అయితే వాళ్ళ ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. పని ఏది ఉన్నా సరే అట్లా ఉంటుంది, క్లియర్ ఉంటుంది. కొన ఊపిరితో ఉన్నా సరే మీ యొక్క వస్తువు అనేది మీ ఇంటికి చేరుతుంది. అది నా ప్రాసెస్, అట్లా ఉంటుంది పద్ధతి. మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఆరోగ్య సమస్య, ఏదైనా మంచి చెడులు ఉన్నప్పుడు ఏదైనా ఫోను ఎత్తకపోవచ్చు, దానివల్ల ఎవరు బాధపడాల్సిన అవసరం లేదండి.
ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి, కంటిన్యూస్గా వెహికల్స్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఇక వె వెహికల్ విషయానికి వస్తే ఇది మారుతి ఎస్ క్రాస్ అండి, డెల్టా వేరియంట్, రెండు వేల పద్దెనిమిది model. Maruti S Cross delta variant రెండు వే అచ్చా అచ్చా కాదు, మారుతి ఎస్ క్రాస్ డెల్టా రెండు వేల పద్దెనిమిది model, type two type two variant అండి. One point three litre diesel engine. Ownership చూసుకున్నట్టయితే సెకండ్ ఓనరు. రీడింగు లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగు. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఒకసారి చూసుకోండి. వెహికల్ రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఆ డెల్టా అంటే మీరు ప్రతి ఒక్కటి ఉంటుందండి. జేటాలో ఉన్న ఫీచర్స్ అన్నీ ఉంటాయి, ఒక స్క్రీన్ ఒకటి ఉండదు. అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అన్ని ఫీచర్స్ కూడా జేటాలో వచ్చేటువంటి ఫీచర్స్ అన్ని టైప్ టూలో ప్రతి ఫీచర్ అనేది రావడం జరుగుతుంది. ఒక స్క్రీన్ ఒకటి రాదు, రివర్స్ క్యామ్ ఒకటి రాదు, మిగతా అన్ని ఎస్ హైబ్రిడ్ ఇంజన్ ఉంటుంది ఇందులో. టైప్ టూ వేరియంటు. మీ షేప్ కూడా మీకు గ్రిల్ కూడా మీకు అర్థమై ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, సెకండ్ ఓనర్ కారు, లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు, జెన్యున్ రీడింగు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు కడుతున్నారు. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లు. మీరు ఒక్కసారి మార్కెట్లో కనుక్కోండి, మీకు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అట్లా బడ్జెట్లో చెప్తున్నారు ఒక్కొక్క వెహికల్. ముట్టుకునేటట్లేదు. నేను లోకల్లో కూడా కొన్ని మార్కెట్లు కొంచెం ఆరోగ్యం ఒక ట్రీట్మెంట్ అయిపోయి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఒకసారి మార్కెట్ అలా మామూలుగా నాకు కూడా ఎస్ క్రాస్ ఉండగా రీసెంట్గా తీసుకొచ్చింది, దాన్ని వేసుకొని తిరగడం జరిగింది. దాన్ని వేసుకొని కొంచెం తిరగడం జరిగిందండి. అది అది ఆల్రెడీ అమ్మేసినాం. మార్కెట్ మీరు ఒకసారి ట్రై చేయండి, విపరీతమైన రేట్లు మన ఆంధ్ర తెలంగాణలో. బ్లూ కలర్ కారు మంచి మార్కెట్ ఉన్న కలర్ ఇది. బ్లూ కలర్ అనేది మంచి మార్కెట్ ఉన్న కలర్ ఇది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ టైర్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్గా టైర్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. Left side door complete original, running board perfect ఉంది, పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్. రెండు ఎయిర్ బ్యాగులు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మంచి leather seat covers, pure leather seat covers, ఇది చాలా సంవత్సరాలు ఉంటాయి. Auto climate control A C, manual manual transmission, steering controls, voice command ప్రతిదీ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి. వాషింగ్ ఇక్కడ ఏం చేయలేదు, ఓనర్ దగ్గర ఎట్లా ఉందో అట్లా వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. వాషింగ్ ఇక్కడ ఏం చేయలేదు. మీరు ఎవరైతే ఎవరైతే తీసుకుంటారో తీసుకున్న తర్వాత వాషింగ్ చేపించి క్లీన్ చేపించి పంపించడం జరుగుతుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు సీట్ కవర్లు మొత్తం ఒక వందకి తొంభై ఐదు శాతంగా ఉన్నాయండి. వందకు వంద కూడా అనొచ్చు, ఎందుకంటే ఈ లెదర్ సీట్ కవర్లు కాబట్టి. కాకపోతే కొంత వాడరు కాబట్టి ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గడం జరుగుతుంది. ఈ టైర్ అయితే ఒక టెన్ పర్సెంటే ఉందండి.
Quarter panel punches complete original, dickey joints complete original, right side quarter panel punches complete original, dickey dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏది రాలేదు చూడొచ్చు. స్టెప్ని మీకు ఆల్మోస్ట్ ఒక నైంటీ అబోవ్నే ఉంది స్టెప్ని. దాల్దో రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఈ టైర్ మీకు ఒక యాభై అరవై శాతంగా టైర్ ఉంది. ఈ డోర్ కూడా complete original, body lining body lining complete original అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఎండ బాగా కొడుతుందండి ఇక్కడ, ఉడకపోత బాగుంది, దాని గురించి ఏసీ ఆన్లోనే పెట్టినాం. Driver side door complete original, నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable వస్తుంది. మొత్తం టాప్ ఎండ్లో ఉన్న ఫీచర్సే ఉంటాయండి, ఏం తేడా ఉండదు. జేటా తీసుకున్న కంటే ఇది తీసుకోవడం మంచిది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, voice commanding sorry voice commanding లేదు ఇందులో. స్టీరింగ్ కంట్రోల్స్, బ్లూటూత్ కనెక్షన్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి. క్రూజ్ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. Auto climate control A C, manual transmission. Reading చూడొచ్చు, లక్ష ఇరవై ఎనిమిది వేల చిల్లర తిరిగింది, లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై తొమ్మిది అరవై తొమ్మిది కిలోమీటర్లు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. చలో ఆజా. One point three litre diesel engine అండి ఇది. ఇది కూడా నైంటీ పర్సెంట్ ఉంది. అలాయ్ వీల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, అన్ని అలాయ్ వీల్స్ ఉంటాయండి. ప్రొజెక్టర్ ప్రొజెక్టర్ లైట్స్ ఉంటాయి. మొత్తం టాప్ ఎండ్ అండి ఇది, మొత్తం టాప్ ఎండే. మీరు టైప్ వన్లో డెల్టా, జేటా, సిగ్మా వీటికి తేడా ఉండొచ్చు. ఈ టైప్ టూలో ఏం తేడా లేదండి, మొత్తం యాజ్ ఈజ్కి ఇచ్చింది. ఒక సిగ్మాలో మాత్రమే మీకు ఆ చాబీ స్టార్ట్ ఇచ్చి అది వేరిచ్చింది, కానీ డెల్టా నుంచి మొత్తం ఆల్మోస్ట్ అన్ని టాప్ ఎండే. ఇక ఏ కారాన్ని తీసుకోవచ్చు మీరు, తేడా ఏముండదు. వన్ పాయింట్ త్రీ లీటర్ అండి. ఎప్పుడైనా ఎస్ క్రాస్లో one point three litre engine మాత్రం, ఇంజన్ ఉన్న కార్ మాత్రమే తీసుకోవాలి. చాలామంది వన్ పాయింట్ సిక్స్ కూడా తెచ్చుకుంటున్నారు, అది ఫెయిల్ అయిద్దండి, ఫెయిల్యూర్ ఇంజన్ అది. అంటే అంత సక్సెస్ ఉండదు, అంత మైలేజ్ ఉండదు. కాకపోతే పికప్ ఉండొచ్చు, మీకు స్పీడ్ ఉండొచ్చు, కానీ అంత పర్ఫెక్ట్ ఉండదు. ఇంజన్ పర్ఫెక్ట్ ఉందండి, ఎక్కడ ఎటువంటి రిమార్క్స్ అయితే లేవు. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ కాలేదు, బ్యాక్ కంప్రెసర్ కానీ ఏది లేదు. ఇంజన్ ఆల్రెడీ స్టార్టింగ్లోనే ఉంది. యాప్రాన్స్ కూడా complete original, A B S antilock braking system ఉంటుంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బానట్ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఆజో ఓకే అండి, వెహికలే చూశారుగా. మారుతి ఎస్ క్రాస్ అండి, delta variant, type two variant, రెండు వేల పద్దెనిమిది, ఫస్ట్ ఓనరు, లక్ష ఇరవై ఎనిమిది వేల kilo sorry second owner second owner car, లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ జెన్యున్ రీడింగ్ అండి. ఆ, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కమిషన్ వేరే ఉంటుంది, కంటైనర్ చార్జెస్ వేరే ఉంటుంది. Thank you.